మిత్రులందరికీ ప్రత్యేక జైభీములు. నేను రవికుమార్ cheekurumell, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. మన ఆగస్టు పదిహేను రోజుని మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం RTC బస్టాండ్ దగ్గర ఒక అద్భుతం జరిగింది. ఏమంటే ఎమ్మెల్యే గారు, మీకే సార్ ఇది, మీరే చేశారు ఒక అద్భుతం, ఒక అద్భుతాన్ని సృష్టించారు మీరు. ఏం చెప్పమంటారా, మీకు తెలిసిన విషయమే. ప్రస్తుతం మన ముమ్మిడివరానికి ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది లేదు. ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది లేదు. ఇది పదిహేను సంవత్సరాల క్రితమే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ అవసరం లేదని నిరూపించబడింది. కనుక ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ప్రైవేటు వ్యక్తులకి కళ్యాణ మండపం కట్టుకున్నాక మీరు అంటే ప్రభుత్వం అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఆర్టీసీ అనేది ప్రభుత్వమే కదా, దానికోసం ప్రభుత్వాన్ని అంటున్నాను నేను. ప్రభుత్వం లీజుకి ఇచ్చేసింది గత ప్రభుత్వం, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎవరికి లీజుకి ఇచ్చేసింది? ప్రైవేటు వ్యక్తులకి. మరి ప్రైవేటు వ్యక్తులకి లీజుకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు కళ్యాణ మండపం కట్టేసుకున్న తర్వాత మొత్తం సగం లీజుకి ఇస్తే మిగిలిన సగం కూడా వాళ్ళు కబ్జా చేసి కంచేసేసుకున్నారు కదా. మొత్తం ఆర్టీసీ బస్సు అనేది లోపలికి రానాకు లేదు, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయింది స్థలం అంతా. ఇప్పుడు అక్కడ మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ లేదని తెలిసి, ఏమంటే డాక్టర్ సుబ్బరాజు గారు మీకే మీకే సార్ ఆర్టీసీ బస్ స్టాండ్ లేదని తెలిసి మరి ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగుండా విష్ణు ఆలయం దగ్గర ఆగస్టు పదిహేను సాయంత్రం ఐదు గంటలకి ఉచిత అంటే స్త్రీలకు ఉచిత బస్సు అనే బస్సుని మీరు ప్రారంభించడం జరిగింది. చూసిన వీడియో, టికెట్ ఇలా తీసి ఫ్రీ టికెట్ ఇచ్చి మీరు ప్రారంభించడం జరిగింది. చిన్న విషయం సార్, మనకు అసలు ఆర్టీసీ బస్ స్టాండ్ అక్కడ లేదు కదా. లేనప్పుడు మళ్ళీ మాకు అక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ ఉన్నట్టు, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి బస్సు బయలుదేరుతున్నట్టు మాకు విజువల్స్ ఎందుకు చూపించాలి సార్ మీరు? అంటే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది ఉందని మీకు తెలుసు తెలుసు కాబట్టి ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో మీరు బస్సు ప్రారంభించారు. అంటే ప్రతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా బస్ బస్సు అనేది బయలుదేరాలి. ప్రతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నుంచి కూడా బస్సు అనేది ప్రారంభించాలి మీ ప్రోటోకాల్ ప్రకారం ఆ రోజు. అంటే ముమ్మిడివరం బస్ స్టాండ్ ఉందని మీరు మాకు మళ్ళీసారి గుర్తు చేశారు. ఓకే సార్, ఏది ఏమైనా మీరు చాలా మంచి మంచి పని చేశారు. మాకు అందరికీ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఉంది అని ఇండైరెక్ట్గా మీరు మాకు చెప్పారు. పోతే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి నేను రెండు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలుసు.
లాస్ట్ రెండు మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చుకుంటాను వచ్చాము, పేపర్లో వేయించుకున్నాము, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి కూడా మేము అందరికీ ప్రసారం చేసాం ఆర్టీసీ బస్ స్టాండ్ మాకు కావాలని. ఎందుకు కావాలంటున్నామంటే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ ఏమో నా నా సొంత ఇల్లు కాదు, నాకు సంబంధించింది కాదు, దానివల్ల నాకు రూపాయి కలిసి వచ్చేది లేదు. ఎప్పుడు రవికుమార్ ఎప్పుడు కూడా సొంత లాభం చూసుకోడు. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి నేను సొసైటీలోకి వచ్చాను, కానీ ఇప్పటి వరకు కూడా నా సొంతంగా పలానాది కావాలని ఎప్పుడు నేను కంప్లైంట్ చేసుకోలేదు. అది స్పందన అవ్వచ్చు, లేకపోతే ఎన్ని అధికారులు ఎవరికైనా సరే నాకు పలానాది కావాలని సొంతంగా నేను ఎప్పుడు కూడా నా సౌలభ్యం కోసం నేను పోరాటం చేయలేదు. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది మనకు కావాలి. ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ చాలా అవసరం. ఎందుకంటే ఆర్టీసీ బస్ స్టాండ్ వల్ల నాకు ఉపయోగం ఒరిగేది ఏమీ లేదు, నాకు వచ్చేది ఏమీ లేదు. పోతే ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ అనేది ఎందుకు కావాలి మీ అందరికీ తెలుసు. సో ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ లేకపోవడం వల్ల బస్ స్టాండ్ బయట ఈ బస్సును ప్రారంభించాల్సి వచ్చింది. అవును కదండి డాక్టర్ సుబ్రాజ్ గారు, వింటున్నారు కదా? అదే మనకు బస్ స్టాండ్ ఉంటే ఈరోజు బస్ స్టాండ్ లోపల నుంచి ప్రారంభించుకుందాం కదా, అవును కదా? ప్రజలు గమనించాలి, నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా జిల్లాలో ప్రజలందరూ గమనించాలి. ఆర్టీసీ బస్ స్టాండ్ అక్కడ ఎందుకు అవసరం అనేది నేను అంటున్నానంటే, సాయంత్రం స్కూల్ పిల్లల వదిలి దగ్గర అక్కడ ట్రాఫిక్ ఎలా ఉంటుంది చూడండి, ట్రాఫిక్ ఫుల్ జామ్ ఉంటుంది. ఇటు స్కూల్ పిల్లలు, ఇటేమో ప్రయాణికులు, ఇటేమో బస్సులు, లారీలు, రోడ్డు ఏమో చిన్న ఇరుకు రోడ్డు, ఎంత ఇబ్బందిగా ఉంటుందో చూసారా? ఇప్పుడు తెలిస్తే చూడండి, ఇప్పుడు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి కదా నిన్నటి నుంచి. ఈ వర్షాలు పడినప్పుడు ప్రయాణికులు ఎక్కడ నిలబడతారు? బస్ స్టాండ్ బస్ స్టాండ్ అంటే బస్ స్టాండ్లో నిలబడతారు. ఈ వర్షం కురిస్తే తడవకుండా. అదేవిధంగా ఎమర్జెన్సీ టాయిలెట్స్ అంటే ఎమర్జెన్సీ టాయిలెట్స్ ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ అక్కడే ఒక జెంట్స్ ఒక ఒక పురుషుడికి యూరిన్ వస్తే ఏం చేస్తాడు? ఏ తుప్పల చాటుకు పక్కకు వెళ్ళిపోయి పని చేసుకుని వచ్చేస్తాడు. అదే మిగిలిన వాళ్ళకైతే పరిస్థితి ఏంటి చెప్పండి. అదేవిధంగా అక్కడ స్కూల్ పిల్లలు దాటుతున్నారు, రోడ్డు దాటుతున్నారు అటు ఇటు, ఎవరికైనా యాక్సిడెంట్ అయితే పరిస్థితి. ఇంతకుముందు ఒకటి రెండు యాక్సిడెంట్ అయినాయి కదా. బస్ స్టాండ్ చాలా అవసరం కదా. ఈ వర్షాకాలం మొత్తం తెలుస్తుంది బస్ స్టాండ్ విలువ ఏంటో. ఎందుకంటే సాధారణమైన ప్రజలు కాబట్టి వాళ్ళు ఎలా పోతే మనకెందుకని ఈ ప్రభుత్వ అధికారులు అదేవిధంగా రాజకీయ నాయకులు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎలాగ క్యాన్వాస్ ఉంటాయి, పర్సనల్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు బస్ స్టాండ్కి రావాల్సిన అవసరం లేదు, బస్సులో ప్రయాణించవలసిన అవసరం లేదు కాబట్టి వాళ్ళకి తెలియదు ఆ బాధ.
సాటి మనిషిగా నాకు తెలుసు, ఒక పౌరుడిగా నాకు తెలుసు అక్కడ బాధ ఏంటనేది. కానీ అక్కడ బస్ స్టాండ్ అనేది నిత్య అవసరం అని ఖచ్చితంగా మన దాట్ల సుబ్బరాజు గారు తెలుసుకుంటే మంచిది. పోతే ఈ విధంగా ప్రతి సమస్య మీద నేను ప్రశ్నిస్తున్నాను. ప్రశ్నిస్తుంటే మన కాట్రేనికోన మండలంలో మూడు దున్నపోతులు మేపుతున్నారు వీళ్ళు. ఈ టీడీపీ ప్రభుత్వంలో మూడు దున్నపోతులు మేపుతున్నారు. వస్తే మొత్తం మండలానికి సరిపోతారు వీళ్ళు. ఈ మూడు దున్నపోతుల్ని మేపి నేను ఏ సమస్య మీద అయితే ప్రశ్నిస్తున్నానో వెంటనే కేసు పెట్టేయాలి వీళ్ళు, వెంటనే నా మీద కేసు పెట్టేయాలి. మొన్న ఏటుకొట్టు గురించి నేను పన్నెండు అయితే పని చేయదు లేకపోతే పని చేయట్లేదు నువ్వు అని అన్నందుకు ఇలా మనోభావాలు దెబ్బతిన్నాయంట. దెబ్బతిని నా మీద కేసు పెట్టేశారు. వీళ్ళని ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు సోదరులు అందరూ కూడా సీమ పందిని మేపినట్టు మేపుతున్నారు వీళ్ళని. ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళని వదలడం కోసం. కానీ ప్రశ్నించేది ఎవరి కోసం? నా కోసమా? ఏ ఏటుకొట్టు ఏటుకొట్టు గురించి ఏటుకొట్టు మాకు కావాలి, వర్షాకాలం ఏటుకొట్టు చీలిపోతే మొత్తం రెండు మండలాలు మునిగిపోతాయి, వరదలు వచ్చాయని నా సౌలభ్యం కోసం చెప్పానా? నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి, ఎవరి కోసం చెప్పాను నేను? చెప్పండి, నా కోసమా? ఏ ముమ్మిడివరం కాటన్ కోనం మధ్యలో అయినాపురం మీదకి వెళ్ళే రోడ్డు చెడిపోతుంది, దాన్ని వేయించండి నేను ఎందుకన్నాను? నా కోసమా? రోజు నేను అటు తిరుగుతానా చెప్పండి? ఈ పల్లంకూరు గవర్నమెంట్ హాస్పిటల్ మాకు కావాలి, చాలా ఇబ్బంది అవుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా పల్లంకూరు ప్రస్తుత హాస్పిటల్ నిర్వహించబడుతుంది. నాలుగు గంటలకు హాస్పిటల్ కట్టయితే పరిస్థితి ఏంటి? సాయంత్రం రైతులు ఐదు ఆరు గంటలకు దిగుతారు వ్యవసాయం పనుల నుంచి. ఆ టైంలో ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి? అందుబాటులో మనకి డాక్టర్స్ అందుబాటులో ఉండాలి కదనే కదా నేను నా పాటలు. హాస్పిటల్ తొందరగా కావాలండి. గత నాలుగు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో ఏం చేశారు? హాస్పిటల్ అలాగే ఒక ఇటు కూడా కొ- కొని పెట్టలేదు అక్కడ. ఏది నా కోసమా? హాస్పిటల్ కడితే దాంట్లో ఏమన్నా గదిస్తారా ఏంటి? దేనికోసం? ఎందుకు నా మీద కేసులు పెడుతున్నారు? ఏ ఇప్పుడు టీడీపీనే టార్గెట్ చేస్తున్నానా నేను? ఇప్పుడు టీడీపీ ప్రభుత్వాన్ని నేను టార్గెట్ చేస్తున్నానా అంటున్నాను నేను. ఏ గత ప్రభుత్వంలో ఏ సమస్యల మీద నేను టార్గెట్ చేయలేదా? వైసీపీ ప్రభుత్వాన్ని నేను విమర్శించలేదా? వైసీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించలేదా? వాళ్ళు నా మీద కేసులు పెట్టలేదా? కోనసీమ జిల్లా, కోనసీమ జిల్లా, కోనసీమ జిల్లా అని మూడు సార్లు అన్నాడు పొన్నాడ సతీష్. ఏంటి కోనసీమ జిల్లా?
అప్పటికే కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా అని పెళ్లి పెళ్లి పత్రికల్లో, అదేవిధంగా జాతరలకి పాంప్లెట్స్లో కోనసీమ జిల్లా వేసుకోవడం వల్ల ఎంత రెవల్యూషన్ పుట్టిందో తెలుసు కదా. ప్రశ్నించిన అందరూ లోపలేసేలేదా? రాజుల్లో ఒకళ్ళు వేసేయలేదా? ప్రతి ప్రింటింగ్ ప్రెస్లో కూడా మేము కోనసీమ జిల్లా నేత ఏం పీకుతారు మీరు? మా ఎమ్మెల్యే కోనసీమ జిల్లా అంటున్నాడు, మేమంటే తప్పేంటి అని ఎంతమంది గొడవకు రాలేదు. ఎంత ప్రింటింగ్ ప్రెస్ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి మనకు గొడవలు అవ్వలేదు చెప్పండి. మరి కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా అన్నతోటి నాకు మండింది, అందుకే తిట్టాను. దానికి పరిహారం ఏంటి? పన్నెండు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైలు వేశారు. ఏ నా సౌలభ్యం కోసం తిట్టానా చెప్పండి? ఏ పని చేసుకున్నా నా సౌలభ్యం, cheekurumell ravikumar అనేవాడు ఏ పని చేసినా వాడు సౌలభ్యం కోసం చేసుకోవడం, ప్రజా సంక్షేమం కోసమే, ప్రజా సంక్షేమం కోసమే ఈ కేసులు ఇవన్నీ. ఎన్ని కేసులు పెట్టాను? నా పర్సనల్ కేసు ఏదన్నా నేను మర్డర్ చేశాను, మానభంగం చేశాను, దొంగతనం చేశాను, సంఘ విద్రోహాలు చేశాను, ఎందుకు పెడతారు కేసులు? ఓహో, గత వైసీపీ ప్రభుత్వంలో తిట్టినప్పుడు నన్ను టీడీపీ అన్నారు, ఇది టీడీపీ కొమ్ము కాతున్నాడని, టీడీపీ గొలుసు. చెప్పండి, మీరు నాకు గొలుసు చేశారు, టీడీపీ గొలుసు నేను వేసుకున్నాను, మీ కొండవలు నేను వేసుకున్నాను. ఇప్పుడు టీడీపీ తిడుతుంటే వైసీపీ అంటున్నారు. ఏ ఇప్పుడు మళ్ళీ వైసీపీ కొండ వేసుకున్నాను నేను, వైసీపీ గొలుసు వేసుకున్నాను. ఈ పార్టీల కుక్క గొలుసు లాంటిది ఈ పార్టీ కొండవలు నా దృష్టిలో. వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి, నేను వినవలసిన అవసరం నాకు లేదు, నేను విన్నాను. అందుకే ఏ కొండవ నేను వేసుకోను, ఏ కుక్క గొలుసు నేను మెడలో వేసుకోను. అర్థమైందా? అంటే cheekurumell ravikumar పలానా పార్టీ సపోర్ట్ చేయడం అనండి, ఎవరు సపోర్ట్ చేశాను? ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వం ప్రజలను నిర్లక్ష్యంగా చూస్తే, ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తాను, నేను ఖచ్చితంగా నేను రౌండ్ వేసుకుంటాను. ఇది నా సిద్ధాంతం. నాకు కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, సిద్ధాంతాల ప్రకారంగా నేను వెళ్తున్నాను. అర్థమైందా? సిద్ధాంతాల ప్రకారం నేను వెళ్తాను. ఏ కొన్ని ఏమైనా తప్పులు చేస్తుంటే చిన్న చిన్న తప్పులు తెలియక చేయొచ్చు, తెలిసైతే ఏ తప్పు చేయను నేను. చెప్పండి, ఏ పార్టీకి నేను కొమ్ము కాసాను చెప్పండి, ఏ ఏ పార్టీ ఏ కుక్క గొలుసు నేను వేసుకున్నాను అలా చెప్పండి. ఏ గత ప్రభుత్వంలో వైసీపీని తిట్టినప్పుడు నన్ను టీడీపీ అన్నారు. మరి లాస్ట్ టైము మరి ఇదే డాక్టర్ సుబ్బరాజు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే పోటీ చేశారు, ఆయనతో పాటు నేను పోటీ చేశాను ఇండిపెండెంట్ కింద. ఆయన పార్టీ కేడర్ ఉంది కాబట్టి ఆయన గెలిచాడు. మనం మనకు కావాల్సిన పార్టీయే కదా, మనం పనిచేసేవాడు కదా కావాల్సింది, పార్టీలు కావాలి, పార్టీలో గెలిపించుకున్నారు, మీరు పడండి. అందుకే కదా అనుభవిస్తున్నారు, అందుకే కదా సమస్యలతో అనుభవిస్తున్నారు, అనుభవించండి. ఏ డాక్టర్ సుబ్బరాజు గారి పక్కనే నేను లెక్కింపు రోజుని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి శ్రీనివాస కాలేజీలో లోపల లెక్కింపుకి డాక్టర్ సుబ్బరాజు గారు పక్కన నేను లేనా? ఆయన రైట్ సైడ్. ఏ వైసీపీలు మీరు అందరూ చూడలేదా? టీడీపీలు మీరు అందరూ చూడలేదా? ఏ రవికుమార్ ఎమ్మెల్యే గారు పక్కన ఉన్నాడు, ఏ ఏ ఏ టీడీపీ అన్నారు కదా. అంటే డాక్టర్ సుబ్బరాజు గారు పక్కనే లెక్కింపు రోజున మేమిద్దరం మాట్లాడుకున్నాం, సరదాగా జోకులు వేసుకునేవాళ్ళం, కౌంటింగ్ లెక్కలు పెట్టుకునేవాళ్ళం, ఎంత వచ్చింది ఎంత వచ్చింది నేను చెప్పుకోను ఆయనకి, సరే సరే ఈ రౌండ్ ఎంత వచ్చిందని చెప్పుకోను. అదేవిధంగా సరదాగా గడిపాం లోపల.
అప్పుడు దానికే నేను దాట్ల సుబ్బరాజు గారికి మనిషిన చాలామంది సోలు కొలికేసుకున్నారు. ఏ రవి ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తున్నాడు. ఏంటి సపోర్ట్ చేసేది? ఎవరు సపోర్ట్ చేశాను? నేను సపోర్ట్ చేశానా? ఎలక్షన్ అయినా ఒక రెండు నెలలకి మూడు నెలలకి మళ్ళీ రౌండ్ వేయలేదా? నేను రౌండ్ రౌండ్ వేయలేదు ఆయన్ని. ఏ సమస్య కోసం? కందుకోపు సెంటర్లో తోకలపేట దగ్గర గొయ్యి కోసం రోడ్డు, ఆనందపూర్ రోడ్డు గొయ్యి అడిపోయింది, సైకిల్ సైకిల్ మునిగిపోతున్నాయి, ఆటో ప్లాట్ఫామ్ మునిగిపోతున్నాయి. రౌండ్ అయితే నైట్ నైట్ కంకర తెచ్చి రోడ్డు పూడ్చలేదా? పూడ్చింది ఎవరు కందుకోపులో? ప్రభుత్వం కదా. ఎందుకు మీరెందుకు శాంతంగా అడగట్లేదు? శాంతంగా శాంతంగా అడుగుతుంది ఎవరు పని చేస్తున్నారు? మీరు అడగలిగారా? మరి నేను టీడీపీ తరపు నుంచి బుచ్చిబాబు గారు స్నేహితున్నా, కొత్త స్నేహితున్నా చెప్పండి. ఏ మన రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదా? ఇలా పక్కన కూర్చోలేదా నేను లెక్కింపు రోజుని? రెండు వేల పంతొమ్మిదిలో నేను జేఎన్టీలో ఇలా పక్కన కూర్చోలేదా? ఏ పొన్నాడ సతీష్ ఇలా పక్కన కూర్చోలేదా నేను? వాళ్ళు కూర్చుని కూర్చున్నాను, అంతా కూడా నేను కూర్చుని కూర్చున్నాను. వాళ్ళు గెలిచారు, నేను ఓడిపోయాను అంతే. రెండు వేల ఇరవై నాలుగు శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీలో కూడా వాళ్ళ పక్కనే కూర్చున్నాను నేను. వాళ్ళు గెలిచారు, నేను ఓడిపోయాను అంతే. ప్రజలు ఓడించారు. ప్రశ్నించేవాడిని ఎప్పుడు కూడా ప్రజలు ఓడి ఓడించారు కదా. ప్రజలు తెలుసుకోవాలి, మన సమస్యల పరిష్కారం కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది మన మన గుర్తుపెట్టుకోవాలి ప్రజలు ఎప్పుడు కూడా. సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నాయి ముమ్మిడివరం నియోజకవర్గం తెలుసా మీకు? తెలుసా మీకు అంటున్నాను. నెంబర్ వన్ చెప్తున్నాను వినండి, మేజర్ సమస్యలు. జీ మూలపాలెం బ్రిడ్జి ఇరవై సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు శంకుస్థాపన చేయబడిన బ్రిడ్జి అది. ఆయన చనిపోయిన తర్వాత అప్పుడు అలాగా ఉంది, ఇప్పుడు ఎలాగ ఉంది. ఏ మన పొన్నాడ వెంకట సతీష్ కుమార్ రెండు వేల ఇరవై రెండులో దాని డెబ్బై ఎనిమిది కోట్లు నిధులు వచ్చినాయని చెప్పలేదా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పలేదా? ఎక్కడ పెట్టుకున్నారు మీరు? చెవులు ఎక్కడ పెట్టుకున్నారు? వినలేదా? ఏ రెండో సమస్య గోగులంక బ్రిడ్జి, దానికి యాభై కోట్లు వచ్చినాయని చెప్పాడు పొన్నాడ వెంకట సతీష్ కుమార్. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కోనసీమ జిల్లాకి ఈ నిధులు ఇచ్చాడని యాభై కోట్లు ఇచ్చాడని చెప్పాడు. యాభై కోట్లు ఏమైంది తెలుసా మీకు? ఆయన మీడియాలో చెప్పాడు, ఇప్పుడు ఒక ఏ ఎమ్మెల్యే చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశానని. ఏం చేశారు మీరు? మీరు ఉండగానే మీ సొంత రోడ్డు మిమ్మల్ని పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మిమ్మల్ని ఏ మీ పదవీ కాలం ఉన్న లోపు ముమ్మిడివరం అయినాపురం కాట్రకోన రోడ్డు ఎందుకు వెళ్ళిపోయారు మీరు? మీ సొంత రోడ్డే కదా, ఎందుకు వెళ్ళిపోయారు మీరు? సమాధానం చెప్పండి. అప్పుడు మూడు సమస్యలు. ఎప్పుడన్నా ముమ్మిడివరం ముమ్మిడివరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు కదా, హాస్పిటలేనా? కోల్పోవరం కంటే దారుణంగా ఉంటుంది అది. మొన్న వెళ్ళాను నేను, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చాను తెలుసా? ఫ్లోర్ పగిలిపోయి ఉంది, ఆ ఫ్యాన్ సరిగ్గా తిరగవు, ప్రసూతి వార్డు ఏమో మొత్తం అంతా గలీజ్ గలీజ్గా ఉంది. ప్రసూతి వార్డు అంటే ఎలాగా? డెలివరీ అయిన మహిళలు ఎక్కడ ఉంచుతారు? పిల్లల తల్లిని ఎక్కడ ఉంచుతారు? హాస్పిటల్ ఎలా ఉంది? ఎవరన్నా ఎవరన్నా అబ్జర్వ్ చేశారా? ఏమైనా పట్టించుకున్నారు? ఆరో ప్లాంట్ చూసారా? నెలకి అందులో వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్లో వాటర్ అయిపోయిందాక ఆరో ప్లాంట్ వాడుతూ ఉంటారు. ఏ క్యాండిల్స్ బ్లాక్ అయిపోవా? అది వాటర్ పొల్యూట్ అవుదా? కనీసం వారంకో రెండు రోజులకు రెండు రోజులకు వాటర్ మార్చాలని తెలీదా మీకు? తెలీదా? నాకు ఒకటికే తెలుసా? ఈ సమస్యలు నాకు ఒకటికి కనపడతాయి, మీకు కనపడట్లేదా?
నేను ఎవరికి బానిసత్వం చేయను, ఏ పార్టీకి బానిసత్వం చేయను కాబట్టి ఈరోజు నేను ఎలా నిలబడున్నాను. ఇప్పుడు కూడా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఎవరికి నేను బానిసత్వం చేయను, గుర్తుపెట్టుకో. cheekurumell ravikumar ఎవరికి ఏ పార్టీకి బానిసత్వం చేయడు, అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కానీ గమనించండి. దాంట్లో సుబ్బరాజు గారు మీరు భలే భలే పని చేశారు సార్ మీరు. ఏ అదే మన టాపిక్లోకి వచ్చేద్దాం. టాపిక్ డైవర్ట్ అయిపోయింది ఎమోషనల్లో, మళ్ళీ టాపిక్ వచ్చేద్దాం. చాలా మంచి పని చేసేసారు మీరు. ముమ్మిడివరం ఆర్టీసీ బస్ స్టాండ్ ఉన్న మీరు మరీ గుర్తు చేశారు. కానీ సూపర్ సార్, మీరు ఉండాలి ఏదైనా కానీ, మీరు ఉండాలి సార్ ఏదైనా కానీ. ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది అని సింబాలిక్గా చెప్పారు మీరు. ఇప్పుడు కూడా ఉందని తెలుసు, కానీ మా పోరాటాలు ఆగవు. మా ఆర్టీసీ బస్ స్టాండ్ ఎలా సంపాదించుకోవాలో మాకు తెలుసు, మేము సంపాదించుకుంటాం. నియోజకవర్గ ప్రజ ప్రజలందరూ కూడా గమనించాలి. ఒకసారి గెలిచి మైనస్ అయినాడు మళ్ళీ రెండోసారి గెలిచి రెండోసారి గెలిచిన తర్వాత మళ్ళీ వర్క్ చేస్తారని ఎలా అనుకుంటారు సార్ మీరు? అధికారులు అడుగుతున్నాను, కార్యకర్తలు అడుగుతున్నాను, ప్రజలను అడుగుతున్నాను. ఒక్కసారి మనకి పని చేయనాడు రెండోసారి పని ఎలా చేస్తారు అనుకుంటారు? గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా మనకి ఎవరు కావాలి, మన నియోజకవర్గానికి ఎవరు కావాలి? మన పార్టీ ముఖ్యమా, క్యాండిడేట్ ముఖ్యమా, మన పని చేసేవాడు ముఖ్యమా? వడ్డించేవాడు మనోడైతే ఏ మూలంలో మనకు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా. ఆర్టీసీ బస్ స్టాండ్ ఊరికే పోదు, ఖచ్చితంగా ఆర్టీసీ బస్ స్టాండ్ వస్తుంది. నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా కానీ నా పని నేను చేసుకుని పోతాను. ఏ ఎన్ని కేసులు పెట్టారు? ఏ వైసీపీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నా మీద కేసులు పెట్టలేదా? మూడు కేసులు పడ్డాయి వైసీపీ ప్రభుత్వం ఉండగా. ఏ టీడీపీ ప్రభుత్వంలో కేసులు పెట్టలేదా? పెట్టుకోండి. ముప్పై ఆరు కేసులు పైనే ఉన్నవాడే సీఎం అయ్యాడు, ముప్పై నాలుగు ముప్పై ఐదు కేసులు ఉన్నవాడే మంత్రి అయ్యాడు. నేనంత ఆఫ్టర్ ఆల్ నేను IT కేసులే. కక్షపూర్వకంగా ఎవరెవరు ఏ పెడతా ఉంటారు, అవన్నీ కేసులు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి, కామన్ అంతా. ఉద్దేశపూర్వకంగా స్పీడ్గా వెళ్తున్నామని ఎవరెవరు కేసులు పెడతా ఉంటారు. దేని పని దాందే. నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా పెట్టుకోండి. ఈ మూడు సీమ పందులు మాత్రం మేపకండి, ఎప్పటికైనా సరే మీకు ప్రమాదం. నా మీద కేసు పెట్టిన మూడు సీమ పందులు, మీరు పెంచిన సీమ పందులు మాత్రం ఎప్పటికైనా మీకు ప్రమాదమే, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? జై భీమ్.